కాంగ్రెస్ కార్యకర్తలపై గాంధీ భవన్పై బీజేపీ నేతల దాడిని ఖండించారు ములుగు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి seethakka. కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ ప్రియాంక గాంధీపై బీజేపీ నేత రమేష్ బిధూరి వ్యాఖ్యలను ఖండించారు. ఆయన్ను వెంటనే బీజేపీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. మహిళలకు క్షమాపణలు చెప్పాలన్నారు seethakka.
రమేష్ దుబేరి అత్యంత దారుణంగా ప్రియాంక గాంధీ ఒంటిని తోటి రోడ్లలాగా తయారు చేస్తామని చెప్పినటువంటి, ఆమె బుగ్గల్లాగా రోడ్లు చేస్తామని, అంటే ఆ మాట ఆమెను కాదన్నది సర్వం మహిళా లోకాన్ని, అంటే మహిళల్ని తక్కువ చూసే నీచమైనటువంటి కల్చర్ ఎవరిదైనా ఉందంటే అది బీజేపీ నాయకులది, బీజేపీ పార్టీ నరనరాన ఉన్నది అనేది అర్థమైతా ఉంది. వాడిని తప్పు చేసినటువంటి వాడిని శిక్షించకుండా, పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా పైనుంచి వాని మీద చర్య తీసుకోవాలని కోరినటువంటి మా పార్టీ మీద, మా మహిళల మీద వచ్చి ఈరోజు రాష్ట్రంలో బీజేపీ నాయకులు దాడి చేయడం అనేది అత్యంత దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా బీజేపీ రాష్ట్ర నాయకత్వం, కేంద్ర నాయకత్వం మహిళలకు క్షమాపణ చెప్పాలి. వెంటనే రమేష్ దుబేరిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. అది చేయకుండా గాంధీ భవన్ కూల్చేస్తాం, మీ ఆఫీసుల మీద దాడి, ఏం చేసినాం మేము? అన్యాయం చేసినామా? అలాంటి దుర్మార్గులను పార్టీలో ఉంచుకోవడానికి కొంచెమైనా ఆలోచించాలి కదా.